ఉన్న భూములను విక్రయించి ఆదాయాన్ని సమకూర్చుకోవాలని కమిటీ ప్రతిపాదించింది. దేశంలో వ్యాపార వాణిజ్య వాతావరణాన్ని అభివృద్ధి చేయడానికి మౌలిక వసతులు, వాణిజ్యం, పన్నుల క్రమబద్ధీకరణలోనూ సంస్కరణలు అమలు చేయాలని తెలిపింది. రాయితీల ఎత్తివేత, కోతల సూచనలను పాటించేందుకు ప్రభుత్వం భయపడుతుందని భావించిన కేల్కర్ కమిటీ సాహసోపేత చర్యలు చేపట్టాలని ధైర్యవచనాలు పలికింది. ఇక తమ సూచనలు పాటించకుంటే ఏం జరుగుతుందో భవిష్యత్ ఊహా చిత్రాన్ని వివరించిన విజయ్ కేల్కర్ కమిటీ తీవ్ర హెచ్చరికలే చేసింది. 2012-13 ఆర్థిక సంవత్సరంలో ఆర్థిక లోటు అంచనా 6.1%గా ఉండవచ్చని తెలిపింది. కమిటీ సిఫార్సులు అమలు చేస్తే ఆర్థిక లోటు 5.2% ఉండవచ్చని పేర్కొంది. పన్నుల ద్వారా ఆదాయంలో 60,000 కోట్ల రూపాయల లోటు రావచ్చని నివేదికలో వివరించింది. రాయితీల్లో కోతలు వేయకుంటే ఆ భారం 70,000 కోట్ల రూపాయలకు పెరగవచ్చని కేల్కర్ కమిటీ హెచ్చరించింది. స్థూల జాతీయోత్పత్తిలో కరెంటు ఖాతా లోటు 4.3% చేరే అవకాశముందని తెలిపింది. విధానాల్లో మార్పు లేకుంటే పెట్టుబడుల ఉపసంహరణ ఆదాయం 10,000 కోట్లకే పరిమితమవుతుందని వివరించింది. 2015 నాటికి ఆర్థిక లోటును 3.9% తగ్గించేందుకే తాము కఠిన సూచనలు చేశామని కేల్కర్ కమిటీ తమ సిఫార్సులను సమర్థించుకుంది. ఆర్థిక నిపుణుడిగా పేరుగాంచిన విజయ్ కేల్కర్ పలు విషయాలను విస్మరించారని నివేదికలో చేసిన సూచనలు చెబుతున్నాయి. 2010-11 ఆర్థిక సంవత్సరంలో పన్నుల రూపంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 1,71,000 కోట్ల రూపాయలు వసూలు చేశాయి. ఈ విషయాన్ని పట్టించుకోని కేల్కర్ కమిటీ చమురు కంపెనీల నష్టాలను పరిగణలోకి తీసుకోవడం విడ్డూరంగా ఉంది. కంపెనీలను లాభాల బాట పట్టించాలంటే సామాన్యుడిని కష్టాల పాలు చేయాలన్నట్లుగా సూచనలు చేసింది. అయితే పెట్రోల్, డీజిల్ ధరలు పెరిగినప్పుడల్లా అన్ని వస్తువుల ధరలు 10 నుంచి 20% పెరుగుతున్నాయి. ఇప్పటికే పెరిగిన డీజిల్ ధరల వల్ల ఒక్క వ్యవసాయ రంగంపైనే 900 కోట్ల రూపాయల భారం పడిందన్న అంచనాలను కేల్కర్ కమిటీ పట్టించుకోలేదు. వ్యవసాయ ఉత్పాదకత పెంచాల్సిన అవసరం ఉందన్న ఇదే కమిటీ ఇలాంటి సూచనల వల్ల అదెలా సాధ్యమో విస్మరించింది. నిత్యావసరాల ధరలు చుక్కలను తాకుతుంటే చౌక దుకాణాల్లో దొరికే పప్పు, చక్కెరలను కూడా ఇవ్వొద్దంటే పేదోడు ఎలా బతకాలో కమిటీ పెద్దలే చెప్పాలి. సామాన్యుడిపై అన్ని విధాలుగా పన్నులు వడ్డించి ద్రవ్యలభ్యత పెంచుకోవాలంటున్న కేల్కర్ కమిటీ బడా పరిశ్రమలకు కేంద్రమిస్తున్న పన్ను రాయితీలపై ఒక్క సూచన చేయలేదు. గత మూడేళ్లలో కేంద్రం 5 లక్షల కోట్ల రూపాయలు ఇలా కంపెనీలకు మినహాయింపు ఇచ్చినట్లు లెక్కలు చెబుతున్నాయి. ఇంతటి భారీ లెక్కల్ని పట్టించుకోని కమిటీ సామాన్యుడిని మరింత పిండుకోమని మాత్రం సలహాల మీద సలహాలు ఇస్తోంది.
అయితే విజయ్ కేల్కర్ కమిటీ సిఫార్సుల్లోని పలు అంశాలను అమలుపరిచి సామాన్యుడిపై కేంద్రం ఇప్పటికే పెనుభారాన్ని మోపింది. కేల్కర్ కమిటీ ప్రస్తుతానికి డీజిల్ ధరను లీటరుకు 4 రూపాయలు పెంచాలని సూచించగా కేంద్రం 5 రూపాయలు పెంచింది. రాయితీలపై ఇచ్చే గ్యాస్ సిలిండర్లను ఏడాదికి 9కే కుదించేసింది. రెండో దశ సంస్కరణలు, రాయితీల ఎత్తివేతతో తీవ్ర విమర్శలు ఎదుర్కొంటున్న కేంద్రం కేల్కర్ కమిటీ సూచనలపై సన్నాయి రాగం వినిపిస్తోంది. కేల్కర్ కమిటీ సిఫార్సులు సామాన్యుని సంక్షేమానికి పాటుపడాలన్న ప్రభుత్వ విధానాలకు పూర్తి విరుద్ధమని చెప్పుకొచ్చింది. కేల్కర్ కమిటీపై ఏకాభిప్రాయం మంత్రం జపించిన కేంద్రం ఇందుకు సంబంధించి వివిధ వర్గాలతో చర్చించాకే ప్రతిపాదనలపై నిర్ణయం తీసుకుంటామని తెలిపింది. తాము ఆమ్ ఆద్మీ కోసం పాటుపడుతున్నామని చెప్పే తాపత్రయంలో ఎక్కువ శాతం పేదలున్న భారత్ లాంటి అభివృద్ధి చెందుతున్న దేశాల్లో నిర్దిష్ట స్థాయిలో రాయితీలు అవసరం, అనివార్యమని వ్యాఖ్యానించింది. బడుగు బలహీన వర్గాలు, పేదలను రక్షించేందుకు చర్యలు తీసుకుంటామని వివరించింది. కమిటీ సిఫార్సుల విషయంలో విమర్శలు రావడంతో కాస్త ఆలస్యంగా స్పందించిన విజయ్ కేల్కర్ కూడా కేంద్రం దారిలోనే నడిచారు. తమ కమిటీ అన్ని రాయితీలను ఎత్తివేయాలని సూచించలేదని చెప్పారు. ఆహారంపై రాయితీలు ఖచ్చితంగా అందించాలని, సర్కారు భరించగలిగినంత వరకు కిరసనాయిలుపైన రాయితీలు ఇవ్వాలని ఓ టీవీ ఛానల్కిచ్చిన ఇంటర్వ్యూలో పేర్కొన్నారు. ప్రధానమంత్రి కార్యాలయం కేల్కర్ కమిటీ ప్రస్తావించిన నగదు బదిలీ పథకాన్ని ప్రస్తావించింది. మహాత్మాగాంధీ జాతీయ ఉపాధి పథకం, వివిధ రకాల పింఛన్లు, ఉపకార వేతనాల పంపకాల్లో అవినీతిని అరికట్టడంతో పాటు కిరోసిన్, గ్యాస్ తదితర రాయితీ వస్తువులు పక్కదారి పట్టకుండా నివారించేందుకు సబ్సిడీ సొమ్మును నేరుగా లబ్ధిదారుల బ్యాంకు ఖాతాల్లోకే చేరేలా రూపొందించిన ఈ పథకానికి తుదిరూపునిస్తామని తెలిపింది. ద్రవ్య లభ్యతను పెంచుకోవడానికి ఇప్పటికే చర్యలు ప్రారంభించిన కేంద్రం రెండో దశ సంస్కరణలను అమలుపరచడం సహా కేల్కర్ కమిటీ చేసిన సిఫార్సులపై ఆలోచనలు చేసే ముందు కొన్ని అంశాలను పరిగణలోకి తీసుకోవాలి. లేదంటే యూరోప్ దేశాలను వేధిస్తున్న ఆర్థిక సంక్షోభం భారత్ని చుట్టుముట్టే ప్రమాదం ఉంది. బీమా, పింఛన్ రంగంలో విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులను 49% పెంచిన కేంద్రం వీటిని అమలు పరిచినప్పుడు మరో ఆర్థిక మాంద్యం వస్తే వాటి లబ్ధిదారులను ఎవరు ఆదుకుంటారో చెప్పాలి. జీవితాంతం కూడబెట్టుకున్న సొమ్ము అందకుండా పోతే వయసు మీరిన దేశ ప్రజల పరిస్థితి ఏంటో వివరించాలి. 1999లో బీమా రంగంలోకి 26 విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులకు ఎర్రతివాచి పరిచినప్పుడు నాటి ఎన్డీఏ సర్కారు అరచేతిలో స్వర్గం చేసింది. తమ నిర్ణయం వల్ల బీమా రంగంలో పోటీ పెరిగి చౌకగా సేవలు లభిస్తాయని తెలిపింది. 13 ఏళ్లు గడుస్తున్నా వాటి వల్ల ఈ దేశ ప్రజలకు జరిగిన మేలేంటో తెలియరాలేదు. బీమా రంగంలోని దేశ నిధులు మాత్రం విదేశీ కంపెనీలకు బాగానే ఉపయోగపడ్డాయి. భారత్ స్థిర ఆర్థిక వ్యవస్థను కలిగి ఉండడం వల్లే ఆర్థిక మాంద్యం ప్రభావం దేశంపై పడలేదనే విషయాన్ని పాలకులు విస్మరించడం ఈ దేశ ప్రజలకు శాపంగా మారుతోంది.